పార్టీ పట్టణాధ్యక్షులు గుత్తిపల్లి కిషోర్ గారికి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా అల్లూరు మండలంలో కూడా ఎక్కడ పార్టీలు చూడకుండా, ఎవరిని చూడకుండా కూడా అక్కడ మన బీదా గిరన్న గారు కూడా ఎవరు ఎవరు వచ్చినా సరే మండల పార్టీ కార్యాలయానికి సీఎం.
4957 రూపాయలు.
నా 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 కొంచెం వెనకనా.
గుండవరపు ఆదిరెడ్డి. తిరువిడి ప్రసాద్. కుందూరి చిన్నగోవిందు, షేక్ మొహమ్మద్ సైదాబాను.
చెప్పవా నువ్వు? చెప్పకపోతే సార్ అట్టే గమ్ముగా ఉంటాడు.
ఎస్కే షర్మిల.
ఆంధ్రనా? ఆంధ్ర ఉండమ్మా, ఉండవు.
తన్నీరు మదన్ బాబు.
పైన జెండా, పక్కన I love you కావలి. ఇందరి మహోన్నతమైనటువంటి వ్యక్తుల మధ్య, కావలికి ఎంతో సేవ చేసిన మహోన్నతుల మధ్య ఈ రోజున సిఎంఆర్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధాన ఉద్దేశం, జీవితంలో అన్నిటికంటే కష్టమైనది మరణం, మరణం కంటే కష్టమైనది జబ్బు. మరణం నొప్పి తగలకుండా పోతుంది, జబ్బు దినదినం మనిషిని ఇబ్బంది పెడుతుంది. పాపము పుణ్యము వయసు రీత్యా వచ్చే పరిస్థితిలో జీవితంలో ప్రతి ఒక్కరూ ఎక్కడో ఇక్కడ ఈ రోజున మనం జబ్బు చేయడం, ఆ జబ్బు నుంచి బయటపడడానికి అప్పులు చేయడం, అప్పులు కట్టలేక ఇబ్బందులు పడడం ప్రతి ఒక్క పేద కుటుంబంలో మనం చూస్తున్నాం. జబ్బు దగ్గరకు వచ్చేసరికి పేదవాడు ధనవంతుడు అనేది ఉండదు. మనం పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి, మన వంశ పరంపరగా వచ్చేటువంటి శరీర ఆకృతిలో వల్ల మనం జబ్బున పడుతున్నాం.
కానీ వాళ్ళకి మనం అందరినీ సాగటానికి మనం దేవుడు కాకపోయినా వీలైనంత వరకు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళ నుదుటి రాత దేవుడు జబ్బు చేసేటట్టు చేశాడు. వాళ్ళకి కొంతైనా చేయూతనివ్వగలిగితే ఈ తెలుగుదేశం పార్టీ పెట్టే పార్టీ కానీ కొట్టే పార్టీ కాదు. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం పేదవాళ్ళని హక్కులు చేర్చుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవాడి జీవితాలను మార్పు చేయడానికి నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఈ రోజు సుఖాన్ని, శరీరంలో బాధల్ని మర్చిపోయి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఇప్పుడు కూడా రోజుకి 18 గంటలు అహర్నిశలుగా పనిచేస్తున్నటువంటి యువకుడైన చంద్రబాబు నాయుడు ఏం కోరాడు అంటే, ఈ ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా ఉండాలి, ఈ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా ఉండాలి, ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఉండాలని కళ్ళ కన్నటువంటి మహానుభావుడు ఉన్నటువంటి పార్టీలో మనం అందరం ఉన్నాం. ఒకే ధ్యేయం, ఒకే ఆలోచన, పేదవాడిని హక్కులు చేర్చుకోవాలి, వాడికి అండగా ఉండాలి, చేతైనంత వరకు చేయూతనివ్వాలి అనేటువంటి లక్షణాలను పురికి పుచ్చుకుని ఎమ్మెల్యేగా మీరందరూ వేసిన ఓట్లతో గెలిచిన వ్యక్తిగా, చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నడిచే వ్యక్తిగా, ఆయన అడుగులో అడుగు వేస్తూ, ఆయన చేతిలో చెయ్యి వేసి నడుస్తూ, ఆయన భావాలను పురికి పుచ్చుకుని నాయకుడు ఏ మార్గాన్ని ఎన్నుకున్నాడో అదే మార్గంలో మనం కూడా పయనించడమే ఆ నాయకుడికి ఇచ్చేటువంటి గౌరవం. వ్యక్తిగత కోరికలు చాలా ఉంటాయి, కోపాలు ఉంటాయి, తాపాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, ఎక్కడో విధంగా రాగద్వేషాలు ఉంటాయి. వాటన్నిటి పక్కన పెట్టి మనం ఈ రోజున 75 సంవత్సరాల వయసులో తను జైల్లో పెట్టారు, అవమానించారు. ఒక్కసారి మన అందరం కూడా చూడాలి, ఆ మహానుభావుడు ఇప్పుడు కూడా పాస్టర్ ప్రజల కోసం పుట్టున్నాడు. మనం కూడా కావలి నియోజకవర్గ ప్రజల కోసం పనిచేయాలి. కాబట్టి ఎవరైనా పేదవాళ్ళు వాళ్ళను ఒప్పించుకోవడంలో, మనం ఎలక్షన్లో ఓటేపించుకోవడంలో, వాళ్ళకి దగ్గర అవడంలో ఎక్కడో ఇక్కడ మనం కనెక్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు అవతలకి ఓటేసి ఉండొచ్చు. కానీ మనం హక్కులు చేర్చుకుంటే చిన్నవాడు తప్పు చేస్తే క్షమించాలి, పెద్దవాడు హక్కులు చేర్చుకోవాలి. కాబట్టి ఈ రోజు మన పెద్ద పార్టీ, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి మన పార్టీ కాబట్టి మనం ఎవరికైతే ఆసరా అవసరమో, కొట్టుకుపోతున్న నదిలో కొట్టుకుపోతున్న మనిషిని కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, పార్టీ చూడడం, వీలంత వరకు వాడిని బతికించడానికి ఎలా ప్రయత్నం చేస్తామో ఈ రోజు కూడా ఆరోగ్యంలో ఇబ్బందులు పడుతున్నటువంటి వాడిని ఒడ్డుకు చేర్చేదానికి కావలి తెలుగుదేశం నియోజకవర్గ పార్టీ ఎప్పుడు కూడా పేదవాళ్ళ పక్కన ఉంటుందనే దానికే ఈ రోజున ఎమ్మెల్యేకి సంబంధం లేదు, నాయకులకి సంబంధం లేదు.
ఆరోగ్య విషయంలో అందరూ కూడా కావలి నియోజకవర్గం ఆరోగ్యవంతమైన నియోజకవర్గంగా ఉండాలి. పేదవాడు గుండెల మీద చేసుకుని నాకు జబ్బు చేస్తే, డాక్టర్లు నాకు చికిత్స చేస్తే అయిన ఖర్చులో ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ మాకు అండగా ఉంటుందని నమ్మకం కల్పించేందుకు ఈరోజు రాజకీయాలకి సంబంధం లేకుండా పేదవాళ్ళకి అండగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం అంకితమై ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఇచ్చేది నాలుగు గోడల మధ్య తెలిస్తే, పబ్లిసిటీ కాకపోతే ఎక్కడో ఒక పేదవాడు పార్టీ కార్యాలయానికి రావటానికి బిక్కు బిక్కుమంటూ ఇబ్బంది పడేవాడు, లేదంటే ఎవరిని తీసుకుపోవాలో అర్థం కాక డబ్బులు ఖర్చు పెట్టి జబ్బు చేసిన జబ్బును నయం చేసుకుని కానీ ఆ బిల్లులు తెచ్చుకోవడం చేత కాక ఆ డబ్బులు తెచ్చుకునే స్తోమత పరిస్థితులు లేక ఇంకా కూడా చాలా మంది నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ కి మన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి నిధికి అప్లై చేసుకునే అవగాహన లేని పేదవాళ్ళకి అవేర్నెస్ కల్పించేందుకే ఈ కార్యక్రమం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నా కార్యాలయంలో కాదు, ఇక్కడి నుంచి ఎక్కడైనా పంచడం అంటూ జరిగితే ఎక్కడో ఇక్కడ నాలుగు కూడళ్ల మధ్య రచ్చబండలో పంచడం జరిగితే అక్కడ ప్రజలు కూడా చూస్తారు, వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి తెలిసిన వాళ్ళకి, బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి తెలియజేసి ఇంకా కూడా ఎక్కువ మంది సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఈ చంద్రబాబు నాయుడు ఒక్కటే ఉంది మన భారతదేశ చట్టంలో 100 మంది దోషులు తప్పించుకున్న ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదన్నలాగానే ఎంత మంది ఉన్నా కానీ ఒక్కడు డబ్బు లేక ప్రాణం పోకూడదు, వాడికి చేయూతగా తెలుగుదేశం పార్టీ ఉంటుందనే నినాదానికి ఈరోజు నాంది పలుకుతూ ఇక్కడి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఈ తరువాత ఈ రోజు సెల్ఫీ పాయింట్ లో స్టార్ట్ చేసాం. ఇంత బీపీఎస్ సెంటర్ లో పెట్టొచ్చు, ఇంకో దగ్గర పెట్టొచ్చు, ఇంకొక రోజు బోగోలు మండలంలో పెడతాం, ఇంకొక రోజు అల్లూరు మండలంలో పెడతాం. ఇది పబ్లిసిటీ కావాలి, ప్రతి ఒక్క పేదవాడు తలుపు తట్టాలి. వాడు ఎప్పుడైనా జబ్బు పడితే నేను జబ్బు అప్పు చేసైనా జబ్బును నయం చేసుకుంటే కావలి తెలుగుదేశం పార్టీ నా జబ్బుకి నాకు అండగా ఉంటుందనే నమ్మకం కల్పించేందుకు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే మన అందరం బతికించలేం, కానీ చంపకుండా కాపాడగలం. అది రెడ్ క్రాస్ కొన్ని వందల మంది రక్తదానం చేస్తుంది, కొన్ని వందల సేవా సంస్థలు ప్రాణాలకి దానం చేస్తున్నారు. చచ్చిపోయే మనసు బెడ్డ మీద కూర్చొని కళ్ళు దానం చేస్తున్నారు, కిడ్నీలు దానం చేస్తున్నారు. కానీ మనం మనుషులుగా పుట్టి ఆరోగ్యవంతులుగా ఉండి ప్రజాసేవలో నిమగ్నమైన మనం కనీసం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చైనా సహాయం చేయలేమా?
అదే మన కాన్సెప్ట్. అందుకోసమే సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో ఎటువంటి పేదవాడికి రాజకీయాన్ని చూడలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది మా తెలుగుదేశం పార్టీ, ఇది మా తెలుగుదేశం కావలి నియోజకవర్గంలో మా తెలుగుదేశం నాయకుల యొక్క ఐక్యత. ఎక్కడ కూడా ఒక్క నాయకుడు కూడా వాడు మనకి వ్యతిరేకంగా దమ్ము విరుసుకొని తిరిగాడు, ఈ రోజున జబ్బును పడ్డాడు, వాడికి చెక్కు ఎందుకు ఇద్దాం ఆపండి అన్నాడు. లేదంటే ఇది మా కావలి తెలుగుదేశం పార్టీ గొప్ప కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ. అందుకే జెండా నీడన నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికీ సర్వదా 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కూడా మీకు తెలియజేస్తున్నాను. సోమశిలకి డ్యాముకి నామకరణం చేసిన నాటి నుంచి నేటి వరకు కూడా మెట్ట ప్రాంతానికి రెండో పంట ఇచ్చినటువంటి దాఖలు లేని రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయిన తర్వాత కావలి చరిత్రలో కని విని అన్ని మండలాల్లో రైతులు పంటలు వేసుకోండి, మీ పంటను కాపు కాసుకునే బాధ్యత నాది అని చెప్పి ఈ రోజు కూడా అధికారులతో మమేకమవుతూ కాలువ మీద నీళ్లను తెప్పించే దాంట్లో నిరంతరం కృషి చేస్తూ రైతులందరికీ కూడా అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు ప్రకృతి పులకించింది, ప్రకృతి కరుణిస్తుంది. ఎండాకాలంలో వర్షాలు కురుస్తున్నాయంటే దానికి ప్రధానమైన కారణం రాముడైన చంద్రబాబు అనే సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే అతను మనసు నిర్మలం, అతను నిరంతరం తన కుటుంబం కోసం, తన జీవితం కోసం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల బాగుల కోసం ఈ రోజు తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి. అందుకే ఈ రామరాజ్యం సుభిక్షంగా ఉంది. ఈ రోజు రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది. రాక్షస పాలన పోయింది, రాముడి పరిపాలన వచ్చింది. రావణుడు అంతమైతే రాముడు పట్టాభిషేకం అయ్యాడు. కంసుడు సత్తే కృష్ణుడు రాజ్యాన్ని ఏలాడు. కాబట్టి కంసుడు లాంటి పార్టీ, రావణాసురుడు లాంటి పార్టీ అంతమొందితే రామరాజ్యం అనేటువంటి పార్టీ ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏలుతుంటే ప్రకృతి కూడా మనకి కరుణగా మన పక్కన ఉండి మన అందరం కూడా జీవించగలుగుతున్నామని వ్యవసాయ కుటుంబాలకు అందరూ కూడా రేపటి రోజున మంచి రేట్లు వచ్చేటట్టుగా సీఎంఆర్ కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భ పరిపాలనలో తొలి అడుగున కార్యక్రమాలు తీసుకుని ఇంకా ప్రజలకి మెరుగైన సేవలు అందించాలి. బ్యూరోక్రసీ చేయడం కాదు, కార్యకర్తలే ప్రజలకి సేవకులుగా మారాలి, కార్యకర్తలే ప్రజలకి అండగా ఉండాలి, కార్యకర్తలే ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, పార్టీలోనే వాటన్నిటిని పొందుపరుచుకోవాలి. ఎవరికైతే పెన్షన్ రాలేదో, ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో, ఎవరికైతే తల్లికి వందనం రాలేదో, ఎవరికైతే పెన్షన్ రాలేదో, ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ తెలుసుకోండి అని చెప్పి ఈ రోజున మన వ్యాపారాలు పక్కన పెట్టాం, మన అవసరాలు పక్కన పెట్టాం, మన ఆర్థిక అవసరాలు పక్కన పెట్టి డోర్ టు డోర్ ఎక్కే శత్రువు కాదు, మిత్రుడు కాదు, అవతల పార్టీ కూడా కాదు, ప్రతి ఇంటి గడప దొక్కి ఈ రోజున సేవ చేయడానికి ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఈ సందర్భంగా కార్యకర్తలు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికీ కావలి నియోజకవర్గంలో 98.2% తొలి అడుగులో సుపరిపాలనలో తొలిగడుగు పూర్తి చేసిన కార్యకర్తలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఇప్పుడే చూశాను ఫోన్ తెచ్చుకొని 98.2% పూర్తయింది. ఇప్పటికే కూడా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాయకుడు ఒక్క మాట ఇస్తే ఆ మాట మీద నిలబడే నిరంతరం కూడా శ్రమను కూడా పక్కన పెట్టారు, పనులు కూడా పక్కన పెట్టారు, వ్యాపారాలు పక్కన పెట్టారు, మీ ఆర్థిక ఇబ్బందులు పక్కన పెట్టి అందరూ కూడా ఒకే ఒక మొక్కమని ధైర్యంతో పేదవాడికి అండగా ఉండాలి. మన నాయకుడు చంద్రబాబు చెప్పాడు, మన రాబోయే ముఖ్యమంత్రి కాబోయేటువంటి మన యువ నాయకుడు లోకేష్ చెప్పాడు. వాళ్ళిద్దరి కోసం మనం ఎంత దూరం చేద్దాం, ఎందుకంటే పేదవాళ్ళని హక్కులు చేసుకుని ఈ పార్టీలో ఉన్నందుకు గర్వపడుతూ దొమ్మ విరుచుకుని ప్రతి ఇంటికి వెళ్ళి ఎస్ మీ సమస్య ఏంటో చెప్పే అడిగే ధైర్యం ఉన్నటువంటి ఏకైక పార్టీ ఉందంటే అది తెలుగుదేశం కూడా పార్టీ. ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ ఒక పక్క చేస్తూ, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక పక్కన చేస్తూ, ఈ రోజు మీరిచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా మీరిచ్చిన ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకొని ఈ రోజు నేను సంవత్సర కాలం నుంచి నిరంతరం కావల్లోనే ఉంటూ, గతంలో కావల్లో ఉన్నా, ఇప్పుడు కావల్లో ఉన్నా, కావలి ఎలక్షన్ ముందు నేను నాన్ లోకల్ అన్నాను, ఇప్పుడు నేను లోకల్ ప్రజలు నిర్ణయించారు, ఎలక్షన్కే నిర్ణయించారు. ఎవరు కావాలో ఎవరు నాన్ లోకల్ ప్రజలు నిర్ణయించారు. ఈ రోజు గాలిలో వచ్చిన కృష్ణారెడ్డి గాలి చేస్తూ కావల్లో సుడిగాలిలాగా తిరుగుతూ పేద ప్రజలు బలహీన వర్గాలకి సేవ చేస్తున్నారు. ఈ గాలి 100 కిలోమీటర్ల స్పీడ్ తగిలితే ఈ గాలికే కొట్టుకుపోయిన వ్యక్తులు రేపు 350 కిలోమీటర్ల గాలి కొడితే ఎక్కడ పడతారో ఈ గాలి కృష్ణారెడ్డి తెలుస్తాడు. ఈ గాలి కృష్ణారెడ్డి తొందరలో ప్రజలు చూపిస్తారు. ఇది లేదు, అండ లేదు, నాయకత్వ బలం లేదు. నా వెనక దేవుడు లాంటి చంద్రబాబు ఉన్నాడు, పక్కన నా సోదరుడైన బీద రవిచంద్ర ఉన్నాడు, ఇంకొక పక్కన సోదరుడైన లోకేష్ ఉన్నాడు. ఆ మొక్కవని ధైర్యంతో ఎలక్షన్ లో ముందుకు పోతే కావలి ప్రజలు హక్కును తెచ్చుకున్నారు. 33,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు ఈ గాలి కృష్ణారెడ్డికి. ఈ గాలికే తట్టుకోలేని వ్యక్తులు రేపు నేను ఇచ్చే గాలికి తట్టుకోగలరా? అర్థం చేసుకోవడానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గాలి మాటలు మాట్లాడరు కాబట్టే ఇది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ.